Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం తమ్మునేల్లో చూపించిన హ్యాండ్ డిజైన్ని ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి క్లియర్గా చూద్దాం. ముందుగా క్రాస్లు ఏం లేకుండా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకోండి. ఫోల్డింగ్ సైడ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కు ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ నుంచి మిగిలిన ప్లేస్లో మనం హ్యాండ్ డ్రా చేసుకోవాలి. హైట్ చూసుకొని దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోండి పైన ఖర్చు కోసం. వచ్చిన కొలతని అటు సైడ్ కూడా మార్క్ చేసుకుంటే మనకు లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. తర్వాత హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి బోట్ నెక్, పైన మనం క్రాస్గా కట్ చేసుకుంటాం కాబట్టి దాన్ని కాకుండా కింది నుంచి చూసుకోండి. హ్యాండ్ కొలత ఏడు పావు వచ్చింది. ఎక్స్ట్రా ఖర్చు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాబట్టి ఎనిమిది ముప్పావు. అందులో నుంచి వన్ ఇంచ్ మైనస్ చేసుకొని ఏడు ముప్పావు ఇంచులకు ఒక మార్క్ చేసుకోండి. తర్వాత మనం ఖర్చు కోసం ఎంత అయితే తీసుకున్నామో అంత అక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ ఎలా డ్రా చేసుకుంటామో అట్లా డ్రా చేసుకోండి. పైన టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఖర్చు మార్కింగ్ ఈ మార్కింగ్ కలిపేయాలి. తర్వాత వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ముందు తీసుకున్న టూ ఇంచెస్ దగ్గర పావు ఇంచ్ కిందికి మార్క్ చేసుకొని షేప్ డ్రా చేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న హ్యాండ్ కరెక్ట్ వచ్చిందో లేదో చూసుకోవాలి. పైన కట్ చేసుకోవడానికి హాఫ్ ఇంచు, ఖర్చు కోసం హాఫ్ ఇంచు కలిపి దాన్ని వదిలేసి మిగతాది కొలుచుకుంటే నాకు ఇక్కడ కరెక్ట్ వచ్చేసింది. కింద హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. అలాగనే ఖర్చు కోసం కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన మనకు లైట్గా ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇట్లా టూ సైడ్స్కి వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ని మనం ఫస్ట్ వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్న మార్కింగ్లో కలుపుకుంటూ షేప్ డ్రా చేసుకోండి వీడియోలో చూపించినట్టు. అంతే, మనకు హ్యాండ్ అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు కింది నుంచి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్ని కట్ చేసుకోండి. మనం ఇట్లా సింపుల్ వేలో న్యూ మోడల్ హ్యాండ్స్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖర్చు మార్కింగ్ దగ్గర ఒక టక్స్, పైన ఫోల్డింగ్ దగ్గర కింద టక్స్ ఇచ్చేసుకోండి. అయితే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది.
మనం నార్మల్ హ్యాండ్ని ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో అలా స్టిచ్ చేసేసుకోవాలి.
మధ్యలో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత అటు వన్ అండ్ హాఫ్ ఇంచు ఇటు one and half inch mark చేసుకోండి, లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు. క్లియర్గా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. తర్వాత ఈ ఫైవ్ అండ్ హాఫ్ నుంచి కిందికి స్ట్రైట్గా ఒక స్టిచ్ చేసుకోండి.
దాన్నే మళ్ళీ కిందికి తీసుకురండి స్టిచ్ని, మధ్యలో మాత్రం వేయకండి. ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత వచ్చిన ఫోల్డింగ్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు. దానిపైనే ఒక స్టిచ్ చేసుకోండి. ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోండి. అయితే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఎక్కడ లేవకుండా క్లాత్ అతికినట్టు ఉంటుంది కాబట్టి నీట్గా కుడుతుంది. ఐరన్ చేసుకున్న తర్వాత పైన మనం మిడిల్లోకి మార్క్ చేసుకున్న పాయింట్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోండి. తర్వాత అటు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని టక్స్ ఇచ్చుకున్నాక అక్కడ నుంచి మిడిల్ వరకు చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. ఈ ఫ్రిల్స్ అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేటట్టు పెట్టుకోండి. ఫస్ట్ మన వైపుకు పెట్టుకున్న తర్వాత సెకండ్ ఫ్రిల్స్ అనేవి పాదం వైపుకు స్టిచ్ చేసుకోండి. ఇట్లా నీట్గా ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసుకున్న తర్వాత కావాలంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్కి జాయిన్ చేసేసుకోవచ్చు హ్యాండ్ని. సేమ్ ఇదే వేలో టూ హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్కి లోతు తీసుకోండి. తర్వాత హ్యాండ్ని బ్లౌజ్కి జాయిన్ చేసేయండి. లోతు తీసుకున్న పార్ట్ ముందు సైడ్ వచ్చేటట్టు చూసుకొని హ్యాండ్ని జాయిన్ చేసేసుకోండి. అంతే, మనకు డిజైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.